ప్రభునందు ప్రియ సహోదరులు సహ సహోదరి సహోదరులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభోదయం. ఈ శుభోదయ వేళ దేవుని సన్నిధిలో కొంచెం సేపు మనం ప్రార్థన చేసుకుని వాక్యాన్ని చదివి దేవుని సన్నిధిలో గడుపుదాం, ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాలంలో మరొక ఉదయాన్ని దేవుడు చూడటానికి దేవుడు చూపిన కృపా భాగ్యంను బట్టి ప్రార్థన చేద్దాం.
స్తోత్రం నాయన. సర్వోన్నతుడా, సర్వకృపానిధి అయిన మా మంచి యేసయ్య, మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ మరొక ఉదయం చూడటానికి అయా మీరు కృప చూపించిన రీతిని బట్టి లైవ్లో ప్రభా నీ సన్నిధిలో గడపడానికి అయా పరిశుద్ధ ఆత్మదేవుడా మీరు చూపిన నీ కృపా భాగ్యమును బట్టి నీకు వందనాలు. ఈ లైవ్లో ఎంతమంది అయితే మరి లైవ్లో వచ్చి ఉన్నారో వారిని దీవించండి. అయా లైవ్లో ఏకీభవించి నీ సన్నిధిలో ప్రార్థించడానికి మీరు కృప చూపించండి. నీ కృపా భాగ్యము చొప్పున మీరు కార్యమును మీరే జరిగించి నామాన్ని హెచ్చించుకోనండి. అయా పాటల్లోనూ నాయన చిన్న కీర్తన పట్టణంలోను అయా మేము చేర్చిన ప్రార్థన యాచన ధూపములను నీ సన్నిధిలో సమర్పిస్తూ ఉండగా మీరు గైకొని మీరు కార్యమును జరిగించి నామాన్ని హెచ్చించుకోండి. ఈ ఉదయకాల సమయ దీవెన ఆశీర్వాదములు ప్రతి ఒక్కరి మీద నిండుగా మెండారుగా కృమ్మరింపు చేయలాగున మీరే సహాయం చేసి నామాన్ని హెచ్చించుకోమని, నన్ను వాడుకోమని నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. లైవ్లోకి వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో కూడి వచ్చిన మనము దేవుని దేవునిలో ఒక్క పాట పాడుకుని దేవుని నామాన్ని హెచ్చించుదాం. మాధుర్యమే నా ప్రభుతో జీవితం అనే పాట పాడుకుని దేవుని నామాన్ని హెచ్చించుదాం. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహాశ్చర్యమే, మహానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం. సర్వశరీరులు గడ్డిని పోలిన వారయున్నారు, వారి అందమంతయు పువ్వు వాలే వాడిపోవును, వాడిపోవును. మాధుర్యమే నా ప్రభుతో జీవితం, మహిమానందమే మహా ఆశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే, మాధుర్యమే నా ప్రభుతో జీవితం, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే దేవుని అందలి భయభక్తులతో ఉండుటే మేలు, ఉండుటే మేలు. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. వాడబారని కిరీటముకై నన్ను పిలచేను, తేజోవాసులైన పరిశుద్ధులతో ఎప్పుడు చేరెదను, ఎప్పుడు చేరెదను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. మహిమానందమే మహా ఆశ్చర్యమే, మహాదానందమే మహాశ్చర్యమే. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. నా విమోచన క్రయధనమును చెల్లించెదను ప్రభువే, నా రోగమంతయు సిలువలో పరిహరించెను, పరిహరించెను. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. మహిమానందమే మహాశ్చర్యమే, మహిమానందమే మహాశ్చర్యమే. మాధుర్యమే నా ప్రభుతో జీవితం. దేవునికి మహిమ కలుగును గాక. ఇంతవరకు దేవుని నామం సన్నిధిలో మరి పాట పాడి దేవుని నామాన్ని హెచ్చించడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవునికి వందనాలు. లైవ్లోకి వచ్చిన ఒక్కరు కానీ ఇద్దరు కానీ ప్లీజ్ లైక్ చేయండి. ఈ దేవుని మాట ఇంకొంతమందికి షేర్ అవుతుందని నా అభిప్రాయం. లైక్ చేయండి, వీలైతే షేర్ కూడా చేయండి. మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియపరచండి, ప్రార్థన చేద్దాం.
ఉదయకాల సమయమందు కీర్తన గ్రంథ పఠనాన్ని చదువుకుందాం. ఇరవై మూడవ కీర్తన చదువుకుందామండి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములలో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలలో నేను సంచరించినను ఏ అపాయమునకును భయపడను. నీవు నాకు తోడయుందువు. నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరచుదు. నూనెతో నా తల అంటిన్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని సన్నిధిలో కూడి ఉన్న మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి కాపరిగా ఉన్నట్లయితే మనకి జీవితంలో లేమి అనేది లేకుండా ఆయన పచ్చదనము, పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండు చేయును అంటే పచ్చిక పచ్చదనము కలిగిన జీవితం వలె నీ జీవితమును దేవుడు వర్ధిల్ల చేయగోరుతూ ఉన్నాడు. ఆయన శాంతికరము. చాలామంది జీవితాల్లో ఉదయకాలంలో ఈ లైవ్లో వాక్యము వింటున్న బిడ్డలతో దేవుడు మాట్లాడుతున్నారు. మీరు ఎవరైనా కూడా శాంతి, మనశ్శాంతి లేని జీవితాలు చాలామంది ఉదయకాలమనే కాదు, ప్రతి ఒక్కరి జీవితంలో టెన్షన్ జీవితం, ఆ జీవితంలో అసలు వారి జీవితాల్లో సమాధానము, నెమ్మది అనేది ఈ రోజుల్లో చూడటం చాలా కష్టంగానే ఉంది. ప్రతి చిన్నదానికి భయపడిపోతూ, ప్రతి చిన్న విషయానికి టెన్షన్ తీసుకుంటూ ఏం జరిగిపోతుందో అని ఒక భయాందోళన కలిగిన జీవితాలు జీవిస్తూ ఉంటున్నారు. అయితే దేవుడు మాట్లాడుతున్నారు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించున్నాడు. అంటే నన్ను కాదు, మనందరినీ కూడా ఆయన ఒక మంచి శాంతికరమైన జీవితాన్ని ఉదయకాల సమయమందు మనతో మాట్లాడుతున్నారు. ఇస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నారు. ఆయన నీ ప్రాణానికి నెమ్మది లేకుండా ఎప్పుడు ఏదో ఒక టెన్షన్, ఏదో ఒక బాధ, ఏదో ఒక దిగులు, ఏదో ఒక వేదన అని బాధపడుతూ ఉన్నట్లయితే నీతోనే చెప్తూ ఉండొచ్చు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో ఆయన నడిపించుచున్నాడు. ఆయన సన్నిధిలో నీ ప్రాణమునకు సేద తీర్చి నీ జీవితంలో శాంతికరమైన జలముల యొద్ద ఆయన నిన్ను నడిపించి నీకు మేలుతోనూ ఆశీర్వాదముతోనూ ఆయన నింపి నీ జీవితంలో నీకు కావలసిన ప్రతి మేలును ప్రతి ఆశీర్వాదమును దేవుడు ఇవ్వడానికి ఉదయకాల సమయంలో దేవుడు సిద్ధంగా ఉన్నాడు. గాఢాంధకార పొలల్లో సంచరించిన శ్రమల జీవితంలో నువ్వు ఉన్నట్లయితే ప్రతి శ్రమ జీవితం నుంచి దేవుడు నీకు విడుదలనిచ్చి నీవు బ్రతుకు దినములన్నీ కూడా కృపాక్షేమములై నీ వెంట వచ్చి చిరకాలము నువ్వు దేవునితో గడిపే ఒక గొప్ప సదావకాశమును దేవుడు ఈ ఉదయకాల సమయమందు నీకు ఇవ్వబోతూ ఉన్నారు. నీతో నీ దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. యెహోవా నా కాపరి, ఆయన మనకి కాపరిగా ఉన్నారు. ఆయనకి ఆయన సన్నిధిలో ఉన్న నీకు నాకు కూడా లేమనేది లేకుండా పచ్చిక గల చోట్ల, అంటే ఒక మంచి వనరులు, మంచి జీ నీ జీవితంలో కావలసిన ప్రతి అవసరతలను పచ్చదనము ఎలా అయితే ఉంటే కంటింపుగా ఉంటుందో నీ జీవితంలో అలాంటి జీవితమును శాంతి సమాధానములతో కూడిన జీవితమును దేవుడు నీకు ఇచ్చి నీ ప్రాణమును సేదతీర్చి నీవు బ్రతికే దినములన్నీ కూడా కృపాక్షేమములై నీ వెంట వచ్చులాగున పరిశుద్ధాత్మదేవుడు ఈ ఉదయకాల సమయమందు ఈ కీర్తన ఇరవై మూడవ అధ్యాయం నుండి దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నీ జీవితంలో నీకు ఏదైతే లోటుగా ఉన్నదో ప్రతి లోటును సరిచేసి ఆయన నీకు ఇచ్చి నిన్ను ఆదరించి నీ బ్రతుకు దినములన్నీ కూడా కృప క్షేమములై నీ వెంట వచ్చేలాగున పరిశుద్ధాత్మదేవుడు చేయబోతూ ఉన్నారు. నీతో దేవుడు మాట్లాడినట్లయితే ఈ లైవ్లో పాల్గొన్న నీతోనే నీ స నీకు సమాధానమును శాంతిని పచ్చిక గల చోట్ల ఆయన నిన్ను పరుండ చేసి శాంతికరమైన జలముల యొద్ద నిన్ను ఆయన నడిపింపచేసి నీ జీవితంలో కావలసిన ప్రతి అవసరత అక్కర్లను, నీవు వ్యాధి బాధల చేత బాధపడుతూ నీ కష్టము ఇక తీర్చేవాళ్ళు లేరు అని బాధపడుతున్నట్లయితే నీ బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములవై నీ ఎంట వచ్చులాగున, కృపాక్షేమములై నీ వెంట వచ్చులాగున ఆయన నిన్ను చిరకాలము దేవునితో గడిచి రీతిలో గడిపే రీతిలో దేవుడు నిన్ను సిద్ధపాటు చేస్తూ ఉన్నారు. నీ ప్రాణమునకు ఆయన సేద తీర్చి నెమ్మదిని దయచేయబోతూ ఉన్నాడు. ఈ లైవ్లో ఉన్న మీరు ఈ మాటలు విని దేవుని సన్నిధిలో ఆశీర్వదించబడి దీవించబడి ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. దేవుని సన్నిధిలో లైవ్లోకున్న మీకు ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ మాటల చేత దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. శాంతికరమైన జీవితమును దేవుడు మీకు అనుగ్రహించబడును గాక. ప్రార్థన చేద్దామండి. మీ లైవ్లో ఉన్న మరి ఒక్కరు కూడా మీ ప్రార్థన అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంకా మీరు ఎవరైనా లైవ్లోకి ఆహ్వానించాలి అనుకుంటున్నట్లయితే మరి లైవ్లోకి ఆహ్వానించండి. మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో అవసరతలు ఈరోజు ఇప్పుడు విజయవాడ ప్రాంతంలో మునిగిపోయి నిరాదరణ స్థితిలో ఉన్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. ఖమ్మం పట్టణం కొరకు ప్రార్థన చేద్దాం. ఇంకా వాతావరణము వర్షాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు. వర్షములు మరి దేవుని స్వాధీనంలో ఉంచుకునేలాగున రైతులకి అపారమైన నష్టం జరిగిందండి. ఆ రైతుల కొరకు కూడా వారి కొరకు కూడా ప్రార్థన చేద్దాం. ఇంకా నెమ్మది లేక, సమాధానం లేక, శాంతికరమైన జీవితం లేక బాధపడుతున్న వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుని సన్నిధిలో ఈ ప్రార్థనలు ఏకీభవించుదాం. దేవుని యొక్క దేవునిలో ప్రార్థన ప్రార్థన అనగా దేవునితో మాట్లాడే అనుభవం. ఈ దేవునితో మాట్లాడే అనుభవంలోనికి వెళ్ళినప్పుడు మనం ఏదైతే ప్రార్థన చేస్తున్నామో, ఏదైతే దేవుని అడుగుతున్నామో అది దేవుడు మనకి ఇవ్వడానికి ఇష్టంగా ఉన్నారు అని మనము నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. నువ్వు నమ్మినట్లయితే లైవ్లో చూస్తున్న ఇద్దరు మీరు నమ్మి, నేను పరిశుద్ధాత్మ దేవుడు ఆయన కూడా ఉన్నారు. మనము నమ్ముతున్నట్లయితే, అడిగింది మనం నమ్ముతున్నట్లయితే దేవుడు తప్పకుండా మనకిస్తారు అని మనము గ్రహించినట్లయితే ప్రార్థన చేద్దాం. లైవ్లో ఏకీభవించండి, ప్రార్థన చేద్దాం. మీ కామెంట్ ఎవరైనా కామెంట్ చేయండి. ప్రార్థనలోకి వెళ్ళే ముందే కామెంట్ చేయండి. లేదంటే లైవ్లో వస్తున్నారు ఇద్దరు వెళ్తూ ఉన్నారు, వచ్చిన వారు లైక్ చేసి వెళ్ళండి. మీతో పాటు ఇంకొంచెం మంది కూడా దేవుని మాటను విని బలపడతారు. అలాగే ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. సర్వోన్నతుడా అయా, మాధుర్యం నీతో గడిపే జీవితం అనే పాట కీర్తన పాడుకున్నాం. అలాగే కీర్తన గ్రంథం ద్వారా యెహోవా మా కాపరి, మాకు లేమి కలగదు, పచ్చిక గల చోట్ల ఆయన మమ్మల్ని పరుండ చేర్చున్నాడు. అవును, శాంతికరమైన జలముల యొద్ద మమ్మల్ని నివసింప చేర్చున్న మా తండ్రి, నడిపించుచున్న మా తండ్రి, ఇప్పుడు నడిచే నడక, జీవించే జీవితం చాలా భయంకరమైన పరిస్థితులు ఉంటున్నప్పటికీ ఈ ఉదయకాల సమయంలో నీ మాట చేత మమ్మల్ని బలపరిచిన రీతిని బట్టి నీ స్తోత్రాలని, దాసరాలు నన్ను నిలబెట్టుకుని నిల వాడుకున్న రీతిని బట్టి కూడా మీకే స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను మీకే నేను సమర్పిస్తూ ఉన్నాను ప్రభా. శాంతికరమైన జలముల నివసింపచేసి జీవితాలు ప్రతి ఒక్కరికి అనుగ్రహించబడునుగాక. నీ కృప చేత ప్రతి ఒక్కరూ ఆదరించబడుదురుగాక. ఎవరైతే నైనా అనారోగ్య పరిస్థితుల చేత బాధపడుతూ ఆయా తీవ్రమైన తలనొప్పి, జలుబులు, ఆయా జ్వరములు చేత బాధపడుతూ ఉన్నారు, ఇప్పుడే వారు ముట్టబడుతురు కాక. సీజనల్ వైరల్ ఇన్ఫెక్షన్ చేత బాధపడుతూ నైనా లైవ్లో ప్రార్థనలు ఏకీభవించిన వారిని ఇప్పుడే వారు తాకబడుతురుగాక, ఇప్పుడే వారు ముట్టబడుదురుగాక, ఇప్పుడే వారు స్వస్థపరచబడుదురుగాక. రాజ్యానికే నీ శక్తి చేత అయ్యా నీ నామం మహిమపరచబడులాగున వారిని ఇప్పుడే తాకండి ప్రభువా. అలాగే నేను నేను గొంతు ఇన్ఫెక్షన్తో బాధపడుతున్న వారిని మీరు ముట్టండి ప్రభువా. అలాగే ప్రభా మెడ నొప్పులతో బాధపడుతున్న వారిని మీరు ముట్టండి, స్వస్థపరచండి. ఇంకా తీవ్రమైన అనారోగ్య పరిస్థితులతో హాస్పిటల్స్లో ఉన్న వారిని అయా మీరు తాకండి, మీరు ముట్టండి, మీరు స్వస్థపరచండి ప్రభా. నీకు వందనాలు. అలాగే చిన్న బిడ్డలు, పసిబిడ్డల్ని ప్రభా నీ చేతిలో పెడుతూ ఉన్నాను, వారిని కూడా మీరు తాకండి రాజా. అయా వారిని కూడా మీరు ముట్టండి యేసయ్య. చిన్న బిడ్డలు ప్రభా అయా గుండె నెమ్ము, ఊపిరితిత్తులు నెమ్ము, అయా జ్వరముల చేత చిన్న బిడ్డలు ఎవరైనా బాధపడుతున్నట్లయితే అయా వారిని కూడా ఇప్పుడే మీరు తాకండి రాజా. అలాగే తీవ్రమైన ఆర్థిక పరిస్థితులతో అయా అప్పులు రుణ బాధల చేత అయా మానసికంగా కృంగిపోయిన వారు లైవ్లో ఉన్నట్లయితే వారిని కూడా మీరు ముట్టండి. వారిని ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచమని నీ సన్నిధిలో బ్రతిమాలుతూ ఉన్నాను. అయా పరిశుద్ధుడానికి స్తోత్రాలు, వందనాలు ప్రభువా. అలాగే నీ ప్రభా వాతావరణము నీ స్వాధీనంలో ఉంచుకోండి. వర్షముల చేత అయా పంటలు కొట్టుకుపోయే రైతులు ప్రభువా బాధ బాధాకరమైన జీవితంలో ఉంటుండగా వారు ఆదరించబడుదురుగాక. అయా పొలంలో మరలా తిరిగి పంట వేసినప్పుడు వారికి అది ఆశీర్వాదకరముగా ఉంచబడును గాక. అయా రైతులను మీరు ఆదరించండి ప్రభువా. అయా వ్యాపార నేను వ్యాపారం చేస్తూ అయా మరి నాయన అయ్యా నాయన వాతావరణం అనుకూలించక అయా మరి కష్టకాలంలో ఉన్న వారిని కూడా మీరు దర్శించండి ప్రభువా. వారితో కూడా మీరు మాట్లాడి నామాన్ని మీరు ఘనపరచుకో, నామాన్ని మీరు హెచ్చించుకోమని అయా నీ సన్నిధిలో బ్రతిమాలుకుంటూ ఉన్నాను. పరిశుద్ధ ఆత్మదేవుడా, నీ కృప గొప్పది, నీ ప్రేమ గొప్పది కాబట్టి అయా నీవు ఆదరించిన ఆదరణకర్తవైన మా తండ్రి అయ్యా ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. నీ సన్నిధిలో నీకు మనవి చేసుకుంటున్నది ఒకటే ప్రభువా. అయా మరి నాన్న అయ్యా విజయవాడ పట్టణంలో ఉన్న అయ్యా ప్రతి ఒక్కరు ప్రభా నైనా వాతావరణం అనుకూలించక అయా మరి నాయన నీళ్లు వచ్చి ప్రభు ఇళ్లల్లోకి కష్టంలో ఉంటున్న వారిని కూడా దర్శించండి. వారితో కూడా మాట్లాడండి ప్రభు. వారికి ఆదరణ దయచేయండి, నెమ్మది దయచేయండి. ఖమ్మం పట్టణంలో అయా నిరాదరణకు గురైన వారిని కూడా మీరు ఆదరించి మీరు కృప చూపించండి. అదే రీతిగానే పరిశుద్ధ ఆత్మదేవుడైన మా తండ్రి జీవం కలిగిన యేసయ్య నీ కృప చొప్పున ప్రతి ఒక్కరిని ఆదరించి ఈ లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరిపైన నీ కృప నీ కనికరమును ఉంచి అయా ఉదయకాల సమయ దీవెన ఆశీర్వాదములు మీరు నింపండి. మరలా అడుగుతున్నాను, సంఘములో అస్వస్థగా ఉన్న వారిని కూడా మీరు ముట్టి మీరు స్వస్థపరచి అయ్యా ఇంకా ప్రభు అనేక మంది లైవ్లో పాల్గొని దైవ దీవెనలు దైవ ఆశీర్వాదాలు పొందుకోవడానికి కృప చూపించమని దీనదాసురాలనైనా నా ఈ చిన్ని ప్రార్థన సన్నిధికి చేర్చుకోమని నన్ను నేను తగ్గించుకొంచు నీ నామమును మాత్రమే హెచ్చిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటూ ఉన్నాను తండ్రి. Amen, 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 amen. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఇంతవరకు లైవ్లోకి వచ్చిన మీకు ప్రభువైన యేసు నామంలో వందనాలు. మరి ప్రతిరోజు ఏడున్నర గంటలకు మరి లైవ్లో పాల్గొనడానికి మీరు వచ్చిన ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరుస్తున్నాను. మరి పాటల పాట ద్వారా, కీర్తన గ్రంథ పఠనం ద్వారా పరిశుద్ధాత్మదేవుడు మనతో మాట్లాడి ఈ చేసిన ఈ ప్రార్థన యాచన ధూపమును దేవుని సన్నిధిలో సమర్పిస్తూ ఈ లైవ్ను దేవుని సన్నిధిలో దేవునికి అర్పిస్తూ, ఇచ్చి ఈ చేసిన ఈ ప్రార్థన యాచనను దేవుని సన్నిధిలో సమర్పిస్తూ, లైవ్లోకి వచ్చిన మరి ఎంతమంది వచ్చిన్నారో వారందరిని బట్టి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మరి లైక్ చేసిన మీకు ప్రభువైన యేసు నామంలో వందనాలు. లైవ్ని మీ అమూల్యమైన కామెంట్ పెట్టినందుకు కూడా వందనాలు బ్రదర్. మీకు ఎవరు కానీ లైవ్లో ఉన్న ఇద్దరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాలు వందనాలు తెలియపరుస్తున్నాను. మరి ఇంతటితో ఈ లైవ్ని ముగిస్తున్నాను. లైవ్లోకి వచ్చి ప్రార్థనలు ఏకీభవించిన మీ అందరినీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.